హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు నేను వీడియోలో ఈవినింగ్ పిల్లలకి తినిపించే స్నాక్స్, ఆఫ్టర్నూన్ టైం నా టైం మేనేజ్మెంట్, అలానే మార్నింగ్ వర్క్ అయిపోయిన తర్వాత నేను ఏ ఏ విధంగా ప్రిపేర్ చేసుకుంటాను అదంతా మీకు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను, చూసేయండి. ఫ్రైడే కాబట్టి ఇంటి ముంగట చక్కగా ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నాను. ఏడు చుక్కల ముగ్గు, మెలకలతో మెలకల ముగ్గు అంటారు. నాకు ఇంకా చా నీట్గా కొట్టాలనేసి సైడ్కి చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా వేసుకుంటున్నాను అనమాట. ఎప్పుడైనా పద్మకమలం పువ్వులు అలా డిజైన్స్ వేసుకునేదాన్ని, ఈసారి ఇలా వేయాలనిపించి వేశాను. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇంట్లోకి వచ్చేసి మాప్ పెట్టేశాను. ఇప్పటికే అంత పని అంతా అయిపోయింది, వంట పని అయితే అయిపోయింది. ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఇల్లంతా నీట్గా ఇలా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఫస్ట్ వాటర్ పోసి బండలంతా కడిగానండి. ఆ కడిగిన తర్వాత మీద ఉన్న వాటర్ని నేను ఇలా మాప్తో తుడుచుకుంటాను. మా బండలు చూసారా, ఆ బండలకి ఉత్తి మాప్తో తుడిస్తే అంత నీట్గా అనిపించవు. అందుకోసమే వాటర్ సర్ఫ్ వేసి కొట్టేస్తాను నేను. అలా అయిన తర్వాత నాకు పచ్చిమిరపకాయలు ఖరాబ్ అయినట్టు అనిపిస్తే అవి తీసేసి మిగిలినవి మంచిగా నీట్గా సర్ది పెట్టేసుకొని, అది నాకు అల్మారి కింద పడుతుంది, దాన్ని అక్కడ నేను సర్ది పెట్టేసుకుంటున్నాను. అదంతా అయిపోయిన తర్వాత ఈరోజు చూస్తే ఇంట్లో చూస్తే నాకు మినపప్పు కనిపించింది. సున్నుండలు చేసి పెడదాము, బాబు ఏదో ఒకటి అడుగుతూనే ఉంటాడు, అయినా ఈవినింగ్ మధ్యాహ్నం లంచ్ తిన్న తర్వాత ఏదో ఒకటి ఇస్తేనే ఊరుకుంటాడు కదా, షాప్లో కొనిపించడం కన్నా ఇలా చేసి పెడితే షాప్లో బంద్ చేస్తాడు అనేసి ఇప్పుడైతే మినపలు మంచిగా దోరగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత వాటిని మిక్సీకి పట్టాలండి. అందుకే మిక్సీ గిన్నెలో మనం వేయించుకున్న మినపరవ్వలు వేసి కాస్తంత బియ్యం వేసి, బియ్యం యాడ్ చేయాలండి, లేకపోతే అది జిగురు జిగురు నోరుకంతా పట్టేస్తుంది. బియ్యం వేస్తేనే బాగుంటుంది. సరిపడేంత షుగరు, అందులోనే ఐదారు ఇలాచీలు వేసి దాన్ని మెత్తగా మిక్సీకి పట్టాలి. నువ్వు ఎంత మిక్సీకి పట్టినా కొంచెం బరక అనేది ఉంటుంది అందులో, కాబట్టి మనము జల్లెడతో జల్లించుకొని ఆ పౌడర్ తీసి పక్కకు పెట్టేసుకోవాలి. నేనైతే జల్లెడతో జల్లించి పౌడర్ అనేది తీసి పక్కకైతే పెట్టేసుకున్నాను. ఇలా పక్కకు పెట్టిన పౌడర్ పౌడర్లో మనము కాస్తంత నెయ్యి తీసుకొని వేడి చేసి పెట్టేసుకోవాలి ఫస్టే. మనం ఈ పౌడర్ పట్టేసరికి నెయ్యి అనేది చల్లబడుతుంది. ఇలా నెయ్యి చల్లబడిన తర్వాత ఇందులో వేసుకొని మనము చపాతీకి ఎలా కలుపుకుంటామో ఆ నెయ్యి అంతా పిండికి అలా పట్టేలాగా కలుపుకోవడమే. కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి నెయ్యి ఎక్కువై పిండి తక్కువైపోతుంది. అలా కాకుండా మనం క్వాంటిటీ చూసుకుంటూ కలుపుకొని ఇలా ఉండలుగా కట్టేసుకోవడమే. అంతేనండి, సున్నుండలు రెడీ. కానీ చాలా టేస్ట్గా ఉంది. నేనైతే నిజంగా చెప్తున్నాను, ఫస్ట్ టైం అండి చేయడము. నాకు కాస్త భయమైంది ఆ సున్నుండలు ఎక్కడ విరిగిపోతాయో అని. అస్సలు విరగట్లేదు, చాలా గట్టిగా ఉంటున్నాయి. మనం చేతితో విరిచితే తప్ప విరగట్లేదు. అంత నీట్గా అంత సాఫ్ట్గా వచ్చాయి. ఫస్ట్ టైం కదా, కొంచెం మినప మినప రవ్వతోనే చేశాను నేను, చాలా చేయలేదు. ఎందుకంటే ఫస్ట్ ఫస్టే ప్రయోగం చేస్తున్నా కాబట్టి అది ఫస్ట్ సక్సెస్ అయితేనే నేను నెక్స్ట్ టైం మళ్ళీ ట్రై చేస్తాను. ఏదైనా సరే నేను ఏదైనా సరే ఫస్ట్ టైం చూసి చేశానంటే నాకు అది కన్ఫామ్గా వచ్చేస్తుంది. కాకపోతే ఎక్కడో ఒకసారి చిన్న చిన్న మిస్టేక్స్ అవుతూ ఉంటాయి కదా. చూసారా ఎంత బాగా ఉందో, లోపల అంత మెత్తగా అంత పౌడర్ లాగా. నేను సున్నుండలు అయితే ఇప్పటివరకు ఎక్కడా తినలేదు. ఫస్ట్ టైం నేను చేసుకొని నేను తిన్నందుకు ఏమో నాకు అంత టేస్ట్గా అనిపించింది. ఆ మిక్సీ పట్టే సౌండ్కి మా బాబు లేచిండు. ఇంకా ఫస్ట్ ఆయనతోనే టేస్ట్ చేపిస్తున్నాను. లడ్డూలు చేస్తున్నా దానా అనంగానే ఉరికొచ్చి కూర్చున్నాడు, బాగుందంట. ఆ నెయ్యి ఫ్లేవర్ అనేది అలా అలా నోటికి తెలుస్తుంటే ఎంత బాగుందో తెలుసా అండి. అంతా అయిపోయిన తర్వాత అంత నీట్గా అక్కడ తూడ్చేసుకొని, మిక్సీ కూడా తూడ్చేసుకొని, ఆ గిన్నెలు ఇప్పటిదాకా మనం వాడిన గిన్నెలు మొత్తం నేను తోమేసుకొని కడిగి ఇప్పుడైతే సర్ది పెట్టేసుకుంటున్నాను. ఎప్పటికప్పుడే సర్ది పెట్టేసుకుంటే ఇల్లు కొంచెం నీట్గా ఉంటుంది. మనకు కూడా ఏదైనా గిన్నె కావాలంటే దోలాడాల్సిన అవసరం ఉండదు, చిక్కుల్లో నుంచి తీసి వాడుకోవచ్చు. ఇలా ఆ గిన్నెలో అయితే పప్పు ఉందన్నమాట, అందుకే నేను అది అక్కడ పెట్టేశాను. ఎప్పుడు నా వంటగది ఇలా నీట్గా కనిపిస్తేనే నాకు ప్రశాంతంగా ఉంటుందండి. మార్నింగ్ పిండేసిన బట్టలు ఇవన్నీ, నాకు బయట ఎక్కువ ప్లేస్ ఉండదు, అందుకోసమే నేను ఇలా ఇంట్లో దండం కట్టుకొని ఆరేసుకుంటాను. ఆడుతూ పాడుతూ మాకైతే ఫోర్ అలా అయ్యింది. అయ్యేసరికి బాబుకైతే పాలు వేడి చేసి పెట్టేస్తున్నాను. డైలీ ఇదైతే త్రీ టు ఫోర్ మధ్యలో కంపల్సరీ ఇస్తాను పాలు పోసి. నేను ఆ కప్పు తీసుకున్నప్పటి నుంచి ఇంకా హ్యాపీగా తాగేస్తున్నాడండి. ఇంతకు ముందుకైతే కొంచెం కాలుతుంది, మీద పోసుకుంటుందని నాకు భయం అయ్యేది. కానీ ఇప్పుడైతే అది కాలట్లేదు కదా, బయట నుంచి చాలా బాగా తాగేస్తున్నాడు. ఇంక ఇయ్యంగానే ఇంకా పాలు తాగిన తర్వాత యాపిల్స్ మొన్న ఊరెళ్ళినప్పుడు తెచ్చామని చెప్పాను కదా, మంచి తొక్క తీసి అందులో ఉన్న విత్తనాలు అవన్నీ తీసి ఇలా పచ్చలు కోసి పెడితే ఆయన హ్యాపీగా తినేస్తుంటాడు ఆడుకుంటూ. అవన్నీ తిన్న తర్వాత నేను వచ్చేసి కాఫీ పెట్టేసుకుంటాను. ఆయన లేకపోతే నేను చాయ్ తాగుతూ ఆయన పాలు తాగమంటే తాగడు. పిల్లలకి మనం నే మనం చేస్తూ వాళ్ళకి చెప్పాలి కానీ నేను చెయ్యను నువ్వు ఒక్కనివే చెయ్యి అంటే ఆ పిల్లలు చెయ్యరు, వినరు. పిల్లల మెంటాలిటీయే అంత. అందుకోసమే నేను కూడా తాగుతాను నాన్న నువ్వు తాగినాక అంటే సరే మమ్మీ అనేసి తాగుతాడు. అలా నేను టీ తాగి కొద్దిసేపు రెస్ట్ అలా తీసుకున్నాను. తీసుకున్న తర్వాత బట్టలన్నీ మార్నింగ్ పిండేశాను కదా, అవన్నీ ఇలా మడత చేసేసుకుంటున్నాను అనమాట. నేనేందంటే ఇలా మంచం మీద పెట్టేసి నీట్గా ఇలా రబ్ చేసుకుంటూ మడత చేసుకుంటాను. ఎందుకంటే అవి కొంచెం ఐరన్ లాగా వచ్చినట్టు ఉంటాయి. మనము సెల్ఫ్లో పెట్టినా కానీ నీట్గా అతికినట్టు వస్తాయి అన్నమాట. ఇలా కొంచెం కొంచెం కొన్ని డ్రెస్సులకే అడ్జస్ట్ అనేది కొంచెం ఎక్కువగా బయటికి వెళ్తాయి కదా, అలా వెళ్ళకుండా ఇలా రబ్ చేసుకుంటూ నీట్గా గుంజి ప్రెస్ చేసుకుంటూ చేసామంటే మనం డైలీ వాడుకునే డ్రెస్సెసే కాబట్టి ఐరన్ చేసుకున్నట్టు వచ్చేస్తుంది. ఇంకొక విషయం, నేనైతే ఏ డ్రెస్కి ఆ డ్రెస్సే మడత పెట్టేస్తాను. ఇప్పుడు నా డ్రెస్సులు ఒక దగ్గర, బాబు పాయింట్స్ ఒక దగ్గర, అమ్మ చీరలు ఒక దగ్గర అలా పెట్టేస్తే నాకు పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. బ్లౌజ్ అనేది నేను అన్నీ ఒకటే ఒకటే షేప్లో మడత పెట్టేస్తాను, ఒకటి అక్కడ ఒకటి ఇక్కడ పెట్టాను కాబట్టి. చూసారా, మడత పెట్టకపోతే ఇవే బట్టలు సెల్ఫ్లోనే పట్టవండి మాకు. అదే ఇలా నీట్గా మడత పెట్టి పెడితే మాత్రము అసలు సెల్ఫ్ ఇంత పెద్దగా ఉందా అనిపిస్తుంది. బాబు బట్టలు వచ్చేసి నేను ఈ ర్యాక్లలో పెట్టేసుకుంటాను. కింద పాయింట్స్, దానిపైన దాంట్లో షర్ట్స్ ఆయనకు అందేలాగా పెట్టుకుంటాను నేను. మిగతా మొత్తం దానిపైన నా స్టిచ్చింగ్ క్లాతెస్ వాటి పైన చిన్న చిన్న సామాన్లలో. అమ్మ బావి దగ్గర నుంచి వస్తూ వస్తూ కనకాంబరాలు బాగా పూసినాయి అనేసి అవి తెంపుకొని వచ్చింది. అప్పటి వరకు పాలైతే వచ్చేసినాయి చూసారా. అది త్రీ లీటర్స్ can అనుకుంటా, టూ అండ్ హాఫ్ లీటర్స్ అట్లే ఇస్తుంది మార్నింగ్ ఈవినింగ్. పర్లేదు బాగానే ఇస్తుంది. బట్టలు అయితే ఇలా పెట్టేసుకున్నాను, ఇటు సైడ్ డ్రెస్ అటు సైడ్ పాయింట్స్. చున్నీలు అయితే అన్నీ మూటగట్టి ఒక దగ్గర పెట్టేసాను, అవి ఎంత మడత పెట్టినా ఉండవు కదా, అందుకోసమే. ఇప్పటివరకు నా వీడియోస్ చూస్తూ ఉన్న వాళ్ళందరికీ thank you so much అండి. నా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. అలా చేయడం వల్ల నా వీడియోస్ ఇంకా కొంతమందికి రిఫర్ అవుతాయి కదా, ఓకేనా. Thank you for watching all.